ఏంది అలా చేసింది ఏంది?
నువ్వు నువ్వు నువ్వు
కాదురా, నువ్వు చేసింది ఏందిరా అంటున్నా.
ఏంటి నువ్వు చేసింది?
ఏంటి నేను చేసిన అంతా చెప్- అంతా చెప్తాను, అంతా చెప్తాను, అంతా చెప్తాను.
నేను కూడా చెప్తా, నేను కూడా చెప్తా, నేను కూడా నేను కూడా చెప్తా, నేను కూడా
ఆ, చెప్పు చెప్పు, ఏం చేసినావు చెప్పు. అవసరం లేదు, నాకు అర్థం కాదు.
మరి దానికి వెటకారం ఉన్న విషయం మాట్లాడినా
ఏంటి అలా న్యూసెన్స్ ఏంటి అలా మాట్లాడు?
వెటకారం వెటకారం అన్న నువ్వు చెప్పు, వెటకారం ఎందుకు?
ఏంటిది వెటకారం? ఏంటిది అలా? వెటకారం ఏంటిది అలా? నేను మాట్లాడుతున్నా వెటకారం ఏంటిది?
ఇది నాకు తెలియకుండా జరిగిందంటే నువ్వు తెలుసుకో, లేకపోతే నాకు తప్పు
తెలుసుకోనే మాట్లాడుతున్నా నేను, తెలుసుకొని ఎందుకు మాట్లాడతా?
తెలియదు, నువ్వు
ఎట్లా పోతుందో నేను చూస్తా పో, ఎట్లా పోతుందో నేను చూస్తా పో. నువ్వు అడిగాను ఎట్లా పోతుందో నేను చూస్తా పో, నేను చూస్తా పో, నేను చూస్తా పో.
పోవద్దు, ఆ నువ్వు ఆ మాట మీద ఉండు, ఆ మాట మీద ఉండు నువ్వు.
ఎట్లా పోతా? అదే మాట ఇది ఉంటా నేను. అంటే నా ఊరికి ఏం చేయాలి నాకు తెలియదా?
ఏ బాగా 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 నువ్వు చేసిన నువ్వు నువ్వు చేసిన నిర్వాకాలు బాగున్నాయి, బాగున్నాయి, బాగున్నాయి.
నన్ను గెలిపించలేదా? నాకు బాధ్యత లేదా? అంటే మీరు అడుగుతూనే చేస్తారా? ఆ, చ- చ- ఆ, అయితే
నువ్వు చేసిన నిర్వాకాలు బాగున్నాయి అంటున్నా, బాగున్నాయి.
చెప్పుకో, ఏమున్నా చెప్పుకోరా? ఏమున్నా ఫ్లెక్సీలు కట్టిపో, ఫ్లెక్సీలు కట్టిపో, ఏమున్నాయి నిర్వాహాలు ఏమున్నా ఫ్లెక్సీలు కట్టిపో.
నువ్వు రాకపో, నువ్వు
ఇప్పుడు ఎలక్షన్లో కొట్లాడతారు, ఇప్పుడు ఎలక్షన్ అంటే చేస్తారు. నీ
మరి ఎట్లుండాలి?
నీ నిర్వాకాలు ఏంటో నాకు అర్థం కాదు. సోయి లేకుండా ఉన్నావు మా సర్పంచ్ నువ్వు.
ఆ, మరి ఏ- ఏదో ఈడ నలుగురిలో అరే ఊరికి చిన్నదానికి పెద్దదానికి, మరి చిన్నదానికి పెద్దదానికి ఏం రాకుండా చేస్తావు.
సామరకంగా మాట్లాడుకోవాలి.
అట్లా కాదే, ఏదైనా ఉంటే ఒక పెద్దవాళ్ళు తెలిసినప్పుడు గౌరవంగా అడగాలి. ఇట్లా లొల్లి పెడితే ఇంకెవడు ఎవరు రాడు మళ్ళా. దాన్ని ఎవరు కాదు. అది ఏంది, ఇది ఏంది, ఎడ పోయింది, ఎక్కడ పోయింది, ఏడ అయింది?
అంటే నాకు తెలియదు అంటావు, ఎన్నో తెలిసేది పోయినాక.
ఏది పోవాల్సిన అవసరం లేదు, ఏది పోయి ఏది పోనీయాల్సిన అవసరం కూడా లేదు. నాకు తెలియదా?
అది ఇది కాదు, అన్ని అన్ని మీరే చేయరు.
ఏది నువ్వు లేవా? నువ్వేం చేసినావు? అయిపోయింది. ఎంపీటీసీ కాదా ఆయన? ఏది ఏంటి నువ్వు చేసింది ఏంటి? నువ్వు తోలుకోవాల్సిన అవసరం లేదు. నేనేందో నా- నేను చేసింది ఏందో అందరికి తెలుసు. నా- నేను నేను- నాకు చేసిన కాడే చాలు.
మనూరు కోల్పోతే ఉంటాయి పైగా.
కాదురా, నువ్వు గతం తీయకురా, గతం నవ్వకు. ఇప్పుడు జరగబోయే చూద్దాం, గతం ఏంటి?
ఆ గతం ఎక్కడ బావ? అంత ఆరు నెలల ఏడాది కింద నేనే చచ్చిపోయిన చచ్చిపోయిన పేరే లేదా? బతికున్న వాళ్ళ పేర్లే ఉన్నాను. కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చి చచ్చిపోయిన పేరే లేవు. చచ్చిపోయిన పేరు లేదండి, బతికున్న వాళ్ళ పేర్లే ఉన్నాయి. బ- అన్న చచ్చిపోయిన వాళ్ళ పేర్లు లేవు, బతికున్న వాళ్ళ పేర్లు ఉన్నాయి.
అన్న తెలిసే అన్న తెలిసే బతుకున్న చూసుకోండి.
బతికున్న వాళ్ళ పేర్లు మనం ఏం చేయాలి?
అది వాస్తవమే, నువ్వు అనేది కాదు, కాదని అంటలేరు.
పెట్టిండు, మనం ఏం చేయాలి?
నేను అంటలేనే, పది నేసుతో కొబ్బరికాయ కొట్టిండ్రా? నేసుతో కొట్టిండ్రా?
నీకు తెలియదని చెప్తా వినవా?
కరెంటు
ఈసీఓలో చెప్పి నాకే చెప్పిండు డీసీఓ.
బాబులు గొడవలు అయితే.
అంటే నాకు తెలియదు, నేను ఓ మాట
ఏం తెలియదు నీకేం తెలియదు, నువ్వు వెటకారం చేస్తున్నావు, వెటకారం చేస్తున్నావు.
డీసీఓ గురించి సార్ ఎందుకు డీసీఓ ఫోన్ చేసిండ్రా మరి? ఎట్లా పోయిందని చెప్పి, ఎట్లా పోయిందని డీసీఓ ఎట్లా పోయిందని చెప్పిండు
నీకు తెలియదు తెలియదు, నువ్వు వెటకారం చేస్తావు. నాకు తెలియకుండా ఇట్లా పోయిందని చెప్పాలి కూడా నువ్వు వెటకారం చేస్తున్నావు.
సార్? ఎట్లా పోయిందని చెప్పి
ఏది ఏడవైంది ఏడవైంది ఏముంది ఆడ?
నువ్వు తీసు, నీకు తెలుసుకో సతీష్, నువ్వు తెలుసుకోరా, తెలుసుకో.
ప్రూఫ్ ఏముంది? ప్రూఫ్ ఏముంది? మాట్లాడు, డీసీఓకి మాట్లాడు.
నువ్వు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇస్తానా?
అరే నేను తెలుసుకొనే మాట్లాడతాను, నేను తెలుసుకొనే మాట్లాడతానా?
నువ్వు నువ్వు తెలుసుకుంటే నువ్వు తెలుసుకుంటే ఇప్పుడు వెటకారం చేస్తావు. మైక్ పట్టుకొని ఏందా లేదా ఎమ్మెల్యే సార్ అడుగు, నువ్వు
దేనికి వెడకారం చేస్తున్నా? దేనికి?
సార్ పోతేనే మళ్ళీ అడిగిండే.
అడుగు, నువ్వు అడుగు.
అది ఏందో చూపిరా నువ్వు, ఎట్లా పోయిందో చూపి.
నా దగ్గర ప్రూఫ్ లేకుండా నీ స్టేటస్ పెట్టా.
ఏది మరి? ఏది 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 అంటున్నా?
స్టేటస్ సార్ ఇప్పుడు తిట్టపోయా నన్ను, మరి ఎందుకో నన్ను తిట్టపోయా.
ఎందుకు తిడతాడు? ఆయన తిడతాడా?
పోయిందా మరి లక్ష్మీపూర్ పోతుంది, ఇప్పటికైనా చెప్పు.
ఆయన తిట్టాల్సిన అవసరం ఏమున్నది? ఏది పోదు.
చిత్తారి శ్రీనివాస్, జాబితాపూర్ గ్రామ నివాసిని నేను, మాజీ వార్డు మెంబరు మరియు ప్రస్తుత ఎంపీటీసీ చిత్తారి స్వప్న వారి భర్త నేను. మా గ్రామానికి మా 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 గ్రామం కలుపుకొని పులాస, లక్ష్మీపూర్, ధర్మారం, జాబితాపూర్, వెల్దుర్తి, నర్సింగాపూర్, గొల్లపల్లె ఈ ఏడు విలేజ్లు కలుపుకొని ప్రాథమిక వ్యవసాయ సంఘం నుంచి సొసైటీ ఇవ్వడానికి మాకు గతంలో ప్రపోజల్ మేము ఇవ్వడం జరిగింది. ఆ ప్రపోజల్ అనుసరించి జాబితాపూర్ సెంటర్ పాయింట్ తోటి మాకు మంజూరు కూడా ఇస్తామని చెప్పి చెప్పి ఆగింది. బైఫర్గేషన్ కూడా అయిపోయిందని చెప్పి మాకు సమాచారం ఉంది. అయితే గత రెండు నెలల క్రితం నుంచి, రెండు నెలలు మూడు నెలల గతం నుంచి ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి జాబితాపూర్ సెంటర్ పాయింట్ తీసేసి లక్ష్మీపూర్కి తరలించడానికి పెద్దలు మాజీ మంత్రి గారు జీవన్ రెడ్డి గారు మరియు ప్రస్తుత ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు వారిద్దరు లెటర్ ద్వారా జాబితాపూర్ సెంటర్ పాయింట్ తీసేసి లక్ష్మీపూర్కు మీరు తరలించారని చెప్పి చెప్పని ఈ లెటర్లు ఇచ్చినట్టు మాకు తెలియవచ్చింది. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. వచ్చిన వినికిడితోటి మేము ఇప్పుడున్న ప్రోగ్రానికి ఎమ్మెల్యే గారు వచ్చినందున వారిని మేము జాబితాపూర్ సెంటర్ పాయింట్ తోటి సొసైటీ ఉన్న సొసైటీ మంజూరైన దాన్ని లక్ష్మీపూర్కి ఎందుకు తరలిస్తున్నారు, ఆ తరలించే ఉద్దేశం ఏముంది, ఆ ఉద్దేశాన్ని వెనకాల అంతర్యం ఏంటిది? జాబితాపూర్ ప్రజలు మీకు కూడా ఓట్లేసిండ్రు, మిమ్మల్ని కూడా అక్కన చేర్చుకున్నారు. జీవన్ రెడ్డి గారిని పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఎట్లా చూసిండ్రు, మిమ్మల్ని కూడా గట్లే చూసిండ్రు, మిమ్మల్ని కూడా అక్కడే అక్కడే చేర్చుకున్నారు. రెండు సార్లు మీకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిండ్రు. అది దృష్టిలో పెట్టుకోండి. మీరు చేసిండ్రు పనులు, చేయలేదని కాదు. ఇప్పుడు కూడా ఆల్రెడీ లక్ష్మీపూరు లక్ష్మీపూర్లో మ్యాక్స్ సెంటర్ ఉన్నది, ప్రైవేటు సొసైటీ ఆల్రెడీ నడుస్తున్నది, సీడ్ ప్రాసెసింగ్ ఉన్నది, గత ఎన్నో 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 అక్కడ డెవలప్ ఆల్రెడీ డెవలప్డ్ విలేజ్. ఇప్పుడిప్పుడే మా గ్రామం కొంచెం ముందుకు వస్తుంది. దయ ఉంచి ఈ సెంటర్ పాయింట్ తోటి మాకు ఈ సొసైటీ ఏదైతే ప్రాథమిక వ్యవసాయ సంఘం సొసైటీ ఏది వచ్చినట్టయితే దానికి అనుబంధంగా మాకు బ్యాంకు కానీ గోడౌన్ కానీ ఇతర వివిధ వివిధ విధ సౌకర్యాలు మాకు ఊర్లోకి అందుబాటులోకి వస్తాయి. కాబట్టి దయచేసి ఇప్పుడైనా మీరు పెద్దలు ఆలోచించి జాబితాపూర్ సెంటర్ పాయింట్ కానీ సొసైటీకి అనుమతులు మంజూరు ఇప్పించి మా గ్రామాన్ని మీ గ్రామాన్ని దయచేసి మీరు ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
జాబితాపూర్ గ్రామం, నా పేరు అంకం సతీష్. ఇప్పుడు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఏదైతే సొసైటీ గురించి వివాదాస్పదంగా జరిగిన వాదన అయితే ఏదైతే ఉందో అది పూర్తిగా అవాస్తవం. నేను మేము మా మా భర్త మా భార్య సర్పంచ్గా ఉండే, నేను అంక మమత భర్తను. అప్పుడు సొసైటీ ఆల్రెడీ అయిపోయింది. మమ్మల్ని తీర్మానం కూడా ఇవ్వడం ఇవ్వమనడం జరిగింది. మేము తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. తీర్మానం ఇచ్చిన తర్వాత ప్రపోజల్స్ మాకు వచ్చినాయి. ప్రపోజల్స్ వచ్చినాక సంతకాలు కూడా పెట్టి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఏదో ఒకటి రాజకీయ దురుద్దేశంతో ఇక్కడ అడగడం జరిగింది. అటువంటిది ఏం కూడా లేదు. ఏదైనా ఉంటే పేపర్ మీద ఉండాలి తప్ప వాళ్ళు ఇచ్చిర్రు వీళ్ళు ఇచ్చిర్రు అని చెప్పి రాజకీయంగా బురద జల్లే ప్రయత్నం చేయొద్దు. అది ఏ సొసైటీ కూడా ఎక్కడికి పోలేదు, అది జాబితాపూర్లోనే ఉంటుంది. వస్తే జాబితాపూర్కే వస్తుంది. అది ఇంతకుముందు జగిత్యాల సొసైటీని మూడు భాగాలుగా చేయడం జరిగింది. ఒకటి మోరపల్లి, ఒకటి జాబితాపూరు. జాబితాపూరు మేము ప్రపోజల్ వచ్చింది, మేము కూడా తీర్మానం చేయడం జరిగింది. అయిపో అంతా అయిపోయింది ప్రాసెస్. కానీ అప్పుడు ఉన్న పరిస్థితుల వల్ల, అప్పుడు ఎలక్షన్ పోవడం వల్ల ఆ సొసైటీ ఆగిపోయింది. ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ అడిగితే మళ్ళీ ప్రపోజల్స్ పంపాల్సిన అవసరం ఉన్నది. గవర్నమెంట్ ప్రపోజల్స్ అసలు అడగనే లేదు అని చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు లెటర్ పెట్టిర్రు, మాజీ ఎమ్మెల్సీ గారు లెటర్ పెట్టిర్రు అంటే అది పూర్తిగా అవాస్తవం. ఏదున్నా కూడా తెలుసుకొని మాట్లాడాలి. కాగితం కాగితం మీద ఏదైనా ఉంటే దాన్ని బట్టి మాట్లాడాలి తప్ప రాజకీయ దురుద్దేశంతో ఒకరిని ఎమ్మెల్యే గారిని బదనాం చేయాలనో, పైన ప్రజాప్రతినిధులను బదనాం చేయాలనో అటువంటి మాటలు కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ప్రూఫ్ తీసుకొని వచ్చి చూపించి మాట్లాడాలి మాట్లాడాలని చెప్పి మా గ్రామం తరఫున మాట్లాడుతున్నాం. వాస్తవానికి అది ఏదున్నా కూడా ఇంకొకటి తెచ్చుకునే విధంగానే చూస్తాం తప్ప ఊరిని ఊరికి ఏదో ఊరి నుంచి ఇంకేదో ఇంకో ఇంకో ఊరికి పంపించే ప్రయత్నం జరగదు. ఇంతకుముందు ఏం లేకుండా ఇప్పుడు అటువంటిది పదమూడు కోట్లతో మన ఎమ్మెల్యే గారు మూడు పెద్ద గోడౌన్స్ కూడా మనకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటే మనకు డెవలప్ అవుతుందన్న ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఏమి ఉండదు. ఎవరో అన్నారని ఎవరో అన్నారనో ఎవరో అనలేదనో మేము పనులు చేసి పనులు చేసే వ్యక్తులం కాదు. ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇది కాదు, సొసైటీయే కాదు, ఇంకా ఏదున్నా మున్ముందు అన్నీ వచ్చేటట్టే చూసుకుంటాం కానీ ప్రజలకు అనుకూలంగా ఉండేటట్టే చూసుకుంటాం కానీ వేరే విధంగా ఏది ఉండదని చెప్పి మా గ్రామ పంచాయతీ తరఫున.